గుండుదానా, నిన్నేం చేస్తానో చూడవే నిన్ను.
వద్దండి వద్దండి.
ఆ? ఏంటండి పాప మీద చీపురెత్తుతున్నారు?
హా మేడం, అది పాప నా జుట్టు కట్ చేసేసింది మేడం.
అయ్యో అవునా? అయితే మాత్రం చీపురు పెట్టి కొడతారా పాపని?
పాపను కొట్టడం ఏంటి మేడం, కళ్ళు పోతాయి. జుట్టు తుడుద్దామని తీసుకొచ్చాను, తప్పించుకున్నా.
ఓ అవునా?
అమ్మాయి నేను బతికిపోయాను.
ఏంటి మేడం పాపను తీసుకుని షాపింగ్ మాల్కి రమ్మన్నారు?
నేను పాప బట్టలు కొనుక్కుందామని.
ఎస్,
శ్రీయాంశి, ఈ డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది పిన్ని.
పిన్ని కూతుర్లు కలిసి షాపింగ్ మొదలెట్టేశారు.
ఒకసారి పిన్ని చేసుకో.
ఆ, ఇది కూడా బాగుందమ్మా.
కొంటారే, మీరు ఎన్నైనా కొంటారు, నాకు కొంటారా మేడం? నాకు ఈ డ్రెస్ నచ్చింది, కొంటారా?
మీకా? ఈ మంత్ శాలరీ ఇస్తాను కదా, అందులో కొనుక్కోండి.
హా, దొంగ మొహంది, చెప్తాను మీ పని.
పిన్ని చాలా రాసుకోను.
హా, కొంటారు కొంటారు, పోన్లే పాపమని నాకు ఒకటి కొనొచ్చు కదా. నిన్న షాపింగ్ మాల్లో ఇద్దరు బట్టలు కొనుక్కున్నాను అంత బాధ పెడతారు కదా, చెప్తాను వీళ్ళ పని.
ఆంటీ ఎందుకో కోపంగా ఉంది.
నిన్న కొన్న బట్టలు ఇక్కడే పెట్టుంటారు. హా, ఇవే ఆ బట్టలు. బట్టలు కొనుక్కుంటారా? బట్టలు ముక్కలు ముక్కలు చేస్తాను ఈరోజు.
ఆంటీ ఏం చేస్తున్నాను? ఆంటీ పిన్ని తిడుతుంది.
హా, మీ పిన్ని బట్టలు ముక్కలు ముక్కలు చేద్దామని తీసుకొచ్చానే.
వద్దండి వద్దండి.
బట్టలు కొంటారంట బట్టలు. హా, నాకే కొన్నంటావా నిన్ను? ఆగు, ఏ పోవే.
ఆగలండి, ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు కట్టుకోమనవే ఈ చిల్లులు చిల్లులు డ్రెస్సులు మీ పిన్నిని.
శ్రీయాంశి, నేను వచ్చేసాను. అమ్మయ్యా,
వాటర్ తీసుకోండి మేడం.
అమ్మ పిన్ని వచ్చింది, ఏమైనా గొడవ అవుతుందేమో.
నిన్న కొన్న బట్టలు చూసుకుందాం. ఆ? అదేంటి చిరిగింది? బట్టలన్నీ చిరిగిపోయింటి. శ్రీయాంశి, శ్రీయాంశి,
ఏంటి పిన్ని పేచావు?
బట్టలేంటి ఇలా చిరిగిపోయి ఉన్నాయి?
అది అది
హే, నువ్వే చేశానని చెప్పవే, వాత పెట్టేస్తాను.
నేనే కట్ చేసా పిన్ని.
నువ్వా? ఎందుకు ఇంతలా కట్ చేసావు? అయినా పాపకింతలా కత్తిరించడం రాదే, నాకెందుకో మీ మీద అనుమానంగా ఉంది.
చచ్చింది గొర్రె. అమ్మో అమ్మో, నన్ను అంటారేంటి మేడం? అయినా పాప నిన్న నా జుట్టు కూడా అలాగే కట్ చేసింది కదా.
అది వేరు, ఇది మరీ కక్షతో కట్ చేసినట్టుంది. నిన్న మీకు డ్రెస్ కొనలేదని మీరు ఇలా చేశారు.
మీరు నన్ను ఇంత మాట అన్నాక అసలు నేను ఊరుకోను మేడం. ఇప్పుడే చూపిస్తాను, ఆగండి ప్రూఫ్.
చింపేసి ఎలా నాటకాలు ఆడుతోందో.
ఇటు చూడండి మేడం, ఇది పాప బొమ్మల బాక్స్. ఇందులో కత్తిరి పెట్టుకుని తిరుగుతోంది.
ఆంటీ నా పూర్తిగా చేస్తుంది.
అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు.
పాప చేసింది కాబట్టే మీ బట్టలు ఒకటే కట్ చేసింది. నేనైతే దాని గౌన్లు కూడా కట్ చేస్తాను కదా మేడం. హా, మీ పిన్ని బట్టలు ముక్కలు ముక్కలు చేద్దామని తీసుకొచ్చానే.
అమ్మ, నా గోనానికి ఆంటీ కట్ చేయదా?
సార్ సార్ ఫోర్ డేస్లో కట్టేస్తాను, అర్థం చేసుకోండి సార్. సార్
ఆంటీ ఆటో మాట్లాడుతూ ఉంటుండే.
సార్ శ్రేయాంశి,
ఏంటంటే
మీ పిన్ని డబ్బులు నగలు ఎక్కడ పెడుతుందే?
మీరు ఎందుకంటే ఇలా చేస్తున్నారు?
ఒసే, నువ్వెక్కువ వాకుండా ముందు నగలు డబ్బులు ఎక్కడున్నాయి చెప్పు.
నా తీరంటి.
ఏమే, నువ్వు చెప్పకపోతే నేను తీసుకోలేను అనుకుంటున్నావా?
ఆంటీ ఆగండి.
ఏదో ఒకటి తీసేసి ఈనారం కూడా దీని మీద గెంటేస్తాను. దీంతో మొత్తం నాకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అమ్మయ్యా,
నేను చాలా కష్టపడి కొనుక్కున్నాండి, వద్దండి వద్దండి.
బ్యాగ్లో పెట్టేసుకుంటాను. హే పోవే.
నువ్వే దుబ్బసమ్మా, పిన్ని చెప్తాను.
హా, ఇది నిజంగానే చెప్పేస్తుందేమో. దీన్ని ఎలాగైనా సరే ఏదైనా చేసి నోరు మూయించాలి. చెప్తా.
ఆంటీని చూసి భయం వేస్తుంది.
హొసే పొట్టిదానా, నువ్వు గనక ఈ విషయం మీ పిన్నికి చెప్పావంటే మీ పిన్ని తినే అన్నంలో విషం కలిపేస్తాను.
వద్దండి వద్దండి, నేను చెప్పను.
దీనికి ఫోన్ చేద్దాం. మేడం, మా రిలేటివ్స్లో ఒక తాతగారు చనిపోయారు, నేను అర్జెంట్గా వెళ్ళాలి మేడం. పాపని పక్కింట్లో అప్పు చెప్పేస్తాను మేడం. అమ్మయ్య, దీని దగ్గర ఏదో ఒకటి కవర్ చేశాను.
హాయ్ గైస్, మీ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.